આ વર્ષો એ રાજીનાથ રાવળો ચંદ્રમોલીનું કામ

రాజీవ్ గాంధీ యొక్క ఎనభై ఒకటో జన్మదినం సందర్భంగా వనపర్తి పట్టణంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మిగతా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కార్యకర్తలు మాజీ కౌన్సిలర్లు మాజీ వైస్ చైర్మన్లు అందరూ పెద్ద ఎత్తున మహిళలు అందరూ పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన వేడుకలను ఈరోజు ఆనవాయితీ ప్రకారం ఇక్కడ జరుపుకోవడం జరిగింది రాజీవ్ గాంధీ గారు ఈరోజు మనం ఈరోజు ఈ మొబైల్ కానీ ఇంత అభివృద్ధి చెందిందంటే వారి కృషి వల్లనే ఈ టెక్నాలజీ రావడం జరిగింది ఈ దేశం కొరకు వారు ఎంతో పాటు పడ్డారు ఈ దేశం కొరకు వారు తమిళనాడులో వారు ప్రాణ త్యాగం కూడా చేసినారు కాబట్టి వారి స్మ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కొరకు ప్రాణత్యాగాలు చేసింది కాబట్టి ఈరోజు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశం కొరకు ఈ ఈ యొక్క కాంగ్రెస్ కుటుంబం కొరకు పాటు పడుతున్నారు భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కొరకు ఎన్నో సేవలు చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ భావి ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలని ప్రతి ఒక్క కార్యకర్త కంగనబద్ధుడు పనిచేయాలని కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడికి చంద్ర గారికి మిగతా అందరికీ ధన్యవాదాలు తెలియస్తూ చాలా